Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి.
దీనిలో పదమూడు వందల చీర రావచ్చు, వెయ్యి రూపాయల చీర రావచ్చు, ఐదు వందల చీర రావచ్చు.
ఓకే,
సో అందరికీ సేమ్ కావాలి, చాలా కష్టమైన పని.
beautiful sir.
Trending collection వచ్చి కొత్త స్టాక్ వచ్చింది మేడం పట్టు చీరలో, కంచి పట్టు శారీస్ మేడం.
ఓకే, కంచి పట్టు శారీస్.
చాలా హైలైట్ ఐటమ్స్ అండి ఇవన్నీ.
ఓకే
మనకి ఏంటంటే ఒక వంద చీరలు కొత్త స్టాక్ వచ్చిందండి మొత్తం. వేలు వేలు నాలుగు వేలు ఆల్ రేంజ్ ఐటమ్స్ వచ్చినాయి మేడం.
ఓకే,
ఇప్పుడు మన ఇచ్చే స్పెషల్ రేంజ్ మేడం, ఏ శారీని తీసుకోవచ్చు మేడం. కేవలం అంటే కేవలం కనీసం ఒక యాభై సారీ ఉంటుంది ఈ డిజైన్ అయితే. ఒకసారి ఓపెన్ చేద్దాం.
ఓకే,
ఎందుకంటే ఇది మేము చాలా సార్లు అమ్మామండి, ఎంత బాగుంది.
వావ్,
క్లాస్ పట్టు అండి, రిచ్ క్లాస్ పట్టు, ఇక్కత్ పట్టు, టోటల్గా ప్యూర్ ఐటమ్ అండి.
క్లాస్ పట్టు, ఓకే, చూస్తేనే తెలిసిపోతుంది సార్ మీరు ఓపెన్ చేసేటప్పుడు.
షైనింగ్ చూడండి ఎంత బాగుంటుందండి.
యా,
ఇవన్నీ మీకు ఐదు వేలు ఆరు వేలు ఆ రేంజ్ క్వాలిటీస్ అండి.
ఓకే,
బట్ దీంట్లో ఇప్పుడు మీడియం రేట్లో కూడా తయారవుతున్నాయి. చాలా నీట్ sari open చేస్తే పళ్ళు కాంబినేషన్ తో బాగా రిచ్ గా కనిపిస్తుందండి.
wow, yeah, wow, beads and కట్దానా,
ఇట్లాంటి హెవీ క్వాలిటీలు అండి మనం ఇచ్చే స్పెషల్ రేంజ్ అండి. కేవలం అంటే కేవలం
మంచి జంగల్ థీమ్లో ఇచ్చారనమాట బార్డర్ కూడా, peacocks and deers. Wow, excellent concept sir.
ఇదండి.
Okay, dupatta కూడా Space సిల్క్లోనే వచ్చింది కదా sir?
Next Banaras. Yes madam, space silk ఇస్తాను మేడం.
ఫెంటాస్టిక్. హైలైట్స్ చూస్తేనే అర్థమైపోయింది కదండి. ఈ రోజు అన్ని కూడా ఆఫర్స్లో ఉన్న శారీస్ అయితే చూపిపోతున్నాము. అన్ని కూడా లేటెస్ట్ ట్రెండింగ్ కలెక్షన్సే ఉన్నాయి. అడ్రస్ వచ్చేసి నిర్మల సిల్క్స్, Gudivada vari street, Sivalayam street, one town, Vijayawada. మీకు అడ్రస్లో ఏం డౌట్ ఉన్నా కూడా చక్కగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అయితే చేసేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసేయండి. పట్టు శారీస్ కలెక్షన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి. వీడియోని మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. హలో సార్, నమస్తే.
హాయ్ అండి, మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాములవారి గుడి, గుడివాడ వారి స్ట్రీట్లో మన షాప్ అండి. ఒకవేళ మీరు ఎవరైనా రాగలంటే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే సార్, ఈరోజు ముందుగా మన వ్యూయర్స్ కోసం ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
ఈరోజు వీడియోస్ కోసం మనకు కొత్తగా ఆర్గంజా పట్టు బాగా మంచి స్టాక్ వచ్చింది.
ఓకే
అట్లానే ఆర్గంజా పట్టు చాలా మంచి స్టాక్ వచ్చింది. అన్ని బెనారస్ ఐటమ్స్ వచ్చినాయి ఎక్కువ.
ఓకే, అన్ని మిక్స్ లాటా సార్?
సాఫ్ట్ పట్టు కూడా వచ్చింది. అన్ని మిక్స్ లాట్ అండి టోటల్గా. బిగ్ borders లో వచ్చినాయి మేడం.
Wow, ఓకే,
బెనారస్ ఐటమ్స్ కంప్లీట్ గా బెనారస్ ఐటమ్స్ అండి.
ఓకే.
ఇదేమో కిచ్చా సిల్క్ అని కొత్తగా వచ్చింది madam.
Wow! Beautiful sky blue colour.
ఈ కలెక్షన్స్ క్లాస్ కలెక్షన్స్ అనేవి చాలా వచ్చినాయి అనమాట.
ఓకే. అన్ని fancy collection sir?
Fancy collection madam. అన్నీ ఏంటంటే ఆరు యాభై ఏడు యాభై అన్ని హెవీ హెవీ క్వాలిటీ అండి. ఇది సాఫ్ట్ పట్టు అండి, సాఫ్ట్ పట్టు.
ఓకే. Wow!
Designers గా చాలా మంచి మంచి స్టాక్ వచ్చిందండి. వీవింగ్స్ అండి, ఇది Banaras weavings,
Wow! Beautiful colour combination.
organza weavings.
Okay. Light grey shade.
ఇవి కూడా ఆర్గంజా వీవింగ్ లో హ్యాండ్ వర్క్ అండి.
Wow! మంచిగా చిన్న బార్డర్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది కలెక్షన్.
ఇవి కూడా హ్యాండ్ వర్క్ అండి, ఆర్గంజా వీవింగ్. ఇదేమో
Wow! Sky blue with pink combination.
అన్ని heavy heavy range quality Banaras weavings అండి.
Wow! అన్నీ కూడా మిక్స్ లాట్‌లో మంచి కలెక్షన్స్ అండి.
ఇది ప్యూర్ ఆర్గంజా వీవింగ్స్ అండి.
చాలా బాగున్నాయి కలెక్షన్స్ అన్నీ.
వీవింగ్ చాలా హెవీ అండి, మొత్తం నేత అండి.
Wow!
పదహారు వందల రూపాయలు చీర అండి ఇది యాక్చువల్గా.
ఓకే.
అన్ని కంప్లీట్గా ఇలా డిజైన్స్ అనేవి చాలా వస్తాయండి, చాలా డిజైన్స్ అనేది చాలా వచ్చినాయండి. ఇది కూడా ఆర్గంజా వీవింగ్స్ అండి.
Okay. Maroon colour. Green with blue combination.
ఇది ఆరెంజ్
Okay.
పదహారు వందల యాభై రూపాయలు చీర అండి.
Wow!
అన్నీ అంటే ఒక్క రూపంలో వచ్చిందండి. అయితే ఇవన్నీ ఏంటంటే మనకి సింగిల్ రావు, మినిమం నాలుగు సైజ్ చీరలు.
ఓకే.
సింగిల్ అంటే రేట్ చాలా ఎక్కువ వెళ్ళిపోతుంది. ఎందుకంటే దీనిలో పదమూడు వందల చీర రావచ్చు, వెయ్యి రూపాయల చీర రావచ్చు, ఐదు వందల చీర రావచ్చు.
ఓకే. ఓకే.
సో అందరికీ సేమ్ కావాలి చాలా కష్టమైన పని.
Oh! Beautiful sir.
Designs చాలా వస్తాయండి. అన్ని డిజైన్స్ ఒక్కొక్కటి స్లో బై స్లో
ప్రతి సారీ కూడా దేనికదే యూనిక్ లుక్ అయితే ఉంది సార్. చాలా బాగున్నాయి.
కంప్లీట్గా ఏంటండి శారీ విశేషం అంటే చాలా అంటే చాలా light weight
Wow! Zigzag pattern. Beautiful orange colour.
Hand weave అండి,
Wow! Swarovski beads కూడా వచ్చినాయి కదా సార్?
టోటల్ హ్యాండ్ అండి.
Complete saree.
ఇవన్నీ పద్దెనిమిది యాభై రూపాయలు చీర అండి.
ఓకే.
ఇంకా డిజైన్స్ చాలా చూపిస్తాను మీకు ఒక్కోటి line by line.
Oh!
Banaras weavings
Wow! Sky blue colour combination.
ఇంకా డిజైన్స్ చాలా వస్తాయండి.
కనకాంబరం కలర్.
కూడా.
Okay. Magenta shade. Okay.
ఇప్పుడు డిజైన్స్ చూపెట్టే కారణం ఏంటంటే మీరు చక్కగా ఆన్లైన్లో చూసి నాకు రెస్పాన్స్ ఇచ్చు.
Yeah!
Same to same design అంటే దొరకదండి, అది గ్యారంటీ చెప్తాను.
ఓకే.
మీరు నాచులు ఏ క్లాస్గా ఏరుకొని అంటే అది దొరకదు.
హ్మ్.
కొన్ని ఇవి వస్తాయి, కొన్ని అవి వస్తాయి. నాకు సేమ్ టు సేమ్ అంటే మీరు షాప్ వచ్చి చూసుకోవడం అండి.
ఓకే.
ఆన్లైన్లో మాత్రం మీరు రెస్పాన్స్ అండి. ఇలాంటి ఐటమ్ కష్టం అండి. ఇది పెట్టే కారణం అంటే షాప్లో కూడా కొంతమంది వస్తారు, వాళ్ళు చక్కగా చూసుకొని కొనుక్కుంటారండి. ఇవ్వడం అండి. ప్యూర్ ఆర్గంజా వీవింగ్,
ఆర్గాన్జాలో light pastel shade.
ఇది కూడా organza weaving.
Okay sir. Complete saree golden shine. Okay. Kalamkari.
అన్ని జెరీ బార్డర్స్, హెవీ బార్డర్స్ అన్ని రకాలు వస్తాయండి. మీకు రేంజ్ వైజ్గా ఇవన్నీ ఏంటంటే మేడం, ఆరు వందల రూపాయల చీర ఉంది, ఎనిమిది వందల రూపాయల చీర ఉంది, వెయ్యి ఉంది, పదిహేను వందల రూపాయలు, అన్ని రకాల చీరలు మీకు ఉంది.
ఓకే.
బట్ ఇవన్నీ అంటే మనకి ఒక్క మిక్స్ లాట్కి వచ్చింది మేడం. ఒక మిక్స్ లాట్కి వచ్చిందని మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీస్ అని తీసుకున్నాను, మూడు చీరలు తీసుకున్న వాళ్ళకి వెయ్యికి మూడు ఇస్తాం మేడం.
Wow! Thousand రూపీస్‌కి three saree.
వెయ్యికి మూడు. Yes madam, yes madam,
Okay.
వెయ్యికి మూడు.
Wow! Fantastic sir.
but ఏంటంటే ఏంటంటే ఆన్లైన్ సేమ్ టు సేమ్ మాత్రం మన దగ్గర చాలా కష్టం.
ఓకే.
దానికన్నా బెటర్ ఏంటంటే మీరు విజయవాడ వచ్చి కొనుక్కోవడం బెటరు. సేమ్
డైరెక్ట్‌గా స్టోర్‌ని విజిట్ చేసి సెలెక్ట్ చేసుకోవచ్చు చక్కగా.
ఉంటే ఎందుకంటే సేమ్ సేమ్ ఇవ్వంటే ఏం లేవండి.
ఓకే. అన్నీ కూడా సింగిల్ పీసెసే ఉన్నాయి కాబట్టి దాదాపు.
సింగిల్ పీస్ ఉన్నాయి, నూట యాభై డిజైన్స్ ఉన్నాయి.
ఓకే.
నేను అందరినీ సేమ్ ఇవ్వమంటే ఇవ్వలేనండి.
Okay.
చూడండి, ఒక్కోటి ఒక్కోటి ఉన్నాయండి. సో ఆన్లైన్ మాత్రం నేను చెప్తాను, నేను రెస్పాన్స్ నేను చెప్పలేనండి, ఇవ్వగలుగుతానా లేదా అని నేను చెప్పలేను చెప్పలేను.
Okay.
ఎందుకు సేమ్ సేమ్ అడుగుతారు, అవి చాలా కష్టంగా ఉంది. నా బాధ అదండి.
ఆ!
ఫ్రెష్ అనుకోండి, మీకు సెట్ వైజ్గా ఎన్ని కావాలని ఇస్తాం. బట్ ఆన్లైన్లో ఏంటంటే సేమ్ వచ్చేసి రావు వీటిలో.
ఓకే.
ఇవి అన్ని మిక్స్ లాట్, సేమ్ డిజైన్ కావాలంటే నాకు చాలా కష్టంగా ఉంది. తెలంగాణ జరిగితే ఈ క్లాస్ ఉందండి.
Fantastic sir.
So ఇట్లాంటి ఐటమ్ కావాలంటే షాప్కి విజిట్ చేయండి.
Temple border.
ఆన్లైన్ సేమ్ మాత్రం ఏమైనా మీకు ఏమైనా పర్లేదండి, మూడు చీరలు వేయమంటే వేసేస్తాను, కానీ సేమ్ ఇవే కావాలి అవంటే నేను ఉంటే ఇస్తాను ఖచ్చితంగా మాత్రం నేను చెప్పలేనండి.
ఓకే.
ఇప్పుడు కూడా అదే చెప్తాను.
Thousand రూపీస్‌కి త్రీ శారీస్. ఒకసారి మీకు పాసిబుల్ అయితే మాత్రం ఖచ్చితంగా డైరెక్ట్‌గా స్టోర్‌ని విజిట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్.
ఎందుకంటే ఇలాంటి ఐటమ్ని మేము ప్రిఫరెన్స్ అనేది ఆన్లైన్ చాలా తక్కువ ఇస్తామండి.
ఓకే.
చాలా మంది అంటే ఫుల్గా ఫుల్గా ఇవే కావాలని అందరూ వంద మెసేజ్ చూస్తే మూడు చీరలు ఆర్డర్ ఉంటుంది, దాంట్లో అందరికీ అయ్యే చీరలు కావాలి, అవి సాధ్యం కాదండి.
ఓహ్! ఓహ్! అవును.
సో నేనంటే ఈ ఈ ఐటమ్స్ అయితే ఆన్లైన్ అంటే ప్రిఫరెన్స్ కూడా ఇవ్వాలని నాకు ఇంట్రెస్ట్ లేదు. బట్ అయినా ఒకవేళ పాసిబుల్ ఉంటే ట్రై చేస్తాను, But same to same కావాలంటే నాకు కష్టం అండి.
If possible.
యాక్చువల్లీ ఫ్రెష్ అయిపోయి అనుకోండి, మీకు ఎట్లయినా సేమ్ ఇస్తాను. బట్ ఇవి మిక్స్ ఐటమ్ అని అంటే అనుకోండి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఓకే. క్రష్ కూడా ఉన్నాయి చక్కగా.
డిజైన్స్ ఎలా వస్తాయి మేడం. షాప్కి విజిట్ చేయండి, నా అభిప్రాయం అనేది.
ఓకే.
షాప్ విజిట్ చేస్తే మాత్రం మీకు ఖచ్చితంగా ఇస్తానండి. ఇవన్నీ వెయ్యికి మూడు, సింగిల్ మాత్రం మూడు వందల డెబ్బై రూపాయలు పడిద్దాం
షాప్‌కి విజిట్ చేస్తేనే సింగిల్ శారీ కావాలన్నా కూడా ఇస్తారు.
ఇస్తాను. బట్ సింగిల్ అయితే మూడు డెబ్బై, ఆన్లైన్ కూడా ఇస్తాను. But Same మాత్రం నేను చెప్పలేనండి.
okay. సేమ్ ప్యాటర్న్స్ కావాలంటే అవైలబుల్‌గా ఉండవు.
ఉండాలి ఉంటే ఉంటే చెప్పలేము అండి.
Yeah! Okay. Okay sir. Next మన బ్యూటిఫుల్ లేడీస్ కోసం ఏం ట్రెండింగ్ కలెక్షన్ చూపిబోతున్నారు?
నెక్స్ట్ ట్రెండింగ్ కలెక్షన్ వచ్చి కొత్త స్టాక్ వచ్చింది మేడం పట్టు చీరలో, కంచి పట్టు శారీస్ మేడం.
ఓకే. కంచి పట్టు శారీస్.
చాలా హైలైట్ ఐటమ్స్ అండి ఇవన్నీ.
ఓకే.
మనకి ఏంటంటే ఒక వంద చీరలు కొత్త స్టాక్ వచ్చిందండి. మొత్తం వేలకే తీసాము, కొత్త స్టాక్ వచ్చింది అనమాట.
వా! ఓకే.
సో ఇవన్నీ మనం రెండు వేల ఐదు వందలు, మూడు వేలు, నాలుగు వేలు ఆల్ రేంజ్ ఐటమ్స్ వచ్చినాయి మేడం.
ఓకే.
ఇప్పుడు మన ఇచ్చే స్పెషల్ రేంజ్ మేడం, ఏ శారీని తీసుకోవచ్చు మేడం. కేవలం అంటే కేవలం పదమూడు వందల తొంభై తొమ్మిది ఇస్తున్నాం madam, Thirteen ninety nine.
Thirteen ninety nine rupees only.
ఇవన్నీ అండి కంచి పట్టులో చాలా అంటే చాలా హెవీ క్వాలిటీ అండి.
ఓకే.
సో ఒక్క శారీకి బరువు కూడా ఎక్కువ ఉండదండి, చాలా లైట్ వెయిట్ అండి ఈ శారీ.
Wow!
ఒక్క sari.
Okay sir. Wow! పళ్ళు ప్యాటర్నా sir?
Yes madam,
Okay. Complete sari.
Sari మొత్తం ఇలా వస్తుంది.
Beautiful sir. Okay. Minimal size border అయితే వస్తుందండి.
ఇది వచ్చి బ్లౌజ్ వస్తుంది మేడం.
చాలా బాగుంది. ఓకే.
ఏంటంటే ఇవన్నీ మూడు వేలు పై రేంజ్ అమ్మింది మేడం, మూడు వేలు నుంచి మూడు వేల ఐదు వందలు అమ్మింది ఐటమ్స్.
ఓకే.
ఇవన్నీ మనకి మిక్స్ లాట్కి వచ్చింది మేడం. పెట్టున్నాం, చాలా heavy heavy quality వచ్చింది,
Beautiful colour combination sir.
చాలా హెవీ.
Okay. Paithani borders కూడా ఉన్నాయి కదా sir?
Yes madam,
Okay.
trendy collection వచ్చిందండి.
Yeah! Colours बहुत अच्छे हैं सर. Jungle theme.
మొత్తం శారీ వస్తుంది.
Wow!
పళ్ళు అండి,
ఓకే.
శారీ మొత్తం
Wow!
పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో.
Superb sir.
మీకు ఈ పళ్ళుకే వెయ్యి రూపాయల పైన ఖర్చు అవుతుంది.
Yeah!
అట్లాంటి హెవీ హెవీ శారీస్ మనకి ఇవన్నీ కేవలం థర్టీన్ నైన్టీ నైన్ ఇచ్చాడంటే చాలా చాలా మనకి ఆఫర్స్ అండి, బిగ్ ఆఫర్స్ అండి.
ఓకే.
చాలా బాగుంది.
Wow!
ఎంత లైట్ వెయిట్ అంటే ఎంత లైట్ వెయిట్ అండి అసలు.
Yeah!
పదిహేను వేలు చీర కూడా ఇంత లైట్ వెయిట్ రాదండి, అంత లైట్ వెయిట్ ఇచ్చాడు శారీ.
ఓకే. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి sir. Great. Green with pink combination.
Combination
Wow!
చాలా క్లాస్ లుక్ అండి. ఇది కాంబినేషన్. ఇప్పుడు వచ్చే అక్టోబర్ నెలలో మొత్తం మ్యారేజెస్ ఉన్నాయండి. మన దసరా వస్తుంది. ఎన్నిటికి మీరు ముందే ప్రిపరేషన్ చేసుకుంటే ఈ రేంజ్ లో వస్తాయండి.
Okay.
తర్వాత ఈ రేంజ్ లో మాత్రం రావడం చాలా కష్టం అండి. ఎందుకంటే ఇవన్నీ మూడు వేలు పైనే ఉంటాయండి యాక్చువల్లీ.
ఓ!
కొత్త కలర్ అండి, లేటెస్ట్ కలర్.
అందులోనూ జంగల్ థీమ్ వచ్చింది, చక్కగా పీకాక్స్ వచ్చాయి.
ఇదిగో చూడండి ఎంత బాగుంది, చాలా హైలైట్. ఇది ఒక కొత్త డిజైన్ అండి,
ఓకే సార్.
ఇదో కొత్త డిజైన్, ఇదో కొత్త డిజైన్ అండి.
ఓకే.
అన్ని న్యూ న్యూ డిజైన్స్ చూపిస్తాను. ఈ శారీ అంటే మీకు కనీసం ఒక యాభై శారీ ఉంటుంది ఈ డిజైన్ అయితే. ఒకసారి ఓపెన్ చేద్దాం.
ఓకే.
ఎందుకంటే ఇది మేము చాలా సారీ అమ్మామండి, ఎంత బాగుంది,
వావ్!
చాలా లైట్ వెయిట్ అండి.
ఓకే. లక్కీగా కొన్ని కొన్ని శారీస్‌లో ప్యాటర్న్స్ కూడా కలుస్తున్నాయి కదా సార్?
ఎస్ మేడం, కరెక్ట్గా అంటే లక్కీగా కొన్ని కొన్ని ప్యాటర్న్స్ అలా కలుస్తున్నాయి.
కలుస్తున్నాయి చక్కగా, తీసుకుంటే సూపర్బ్ ఉంటాయి. చాలా లైట్ వెయిట్ ఉన్నాయి చక్కగా. కలర్స్ అన్నీ కూడా చాలా యూనిక్‌గా ఉన్నాయి సార్.
మా ఇప్పుడు నీట్గా పెట్టుకోవచ్చు, నీట్గా పెట్టుకోవచ్చు, బాగుంది కదా
ఓకే. Trending violet.
చాలా.
Lavender with pink shade.
ఏమైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం థర్టీన్ నైన్టీ నైన్ అండి.
Okay sir.
Ten saris above తీసుకున్న స్పెషల్ రేట్ ఇస్తాం.
స్పెషల్ రేట్ ఉంటుంది.
Yes madam.
Okay okay sir, next ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
ఇది కూడా మంచి రిచ్ క్లాస్ పట్టు అండి.
క్లాస్ పట్టు.
రిచ్ క్లాస్ పట్టు, ఇక్కత్ పట్టు, టోటల్ గా ప్యూర్ ఐటమ్ అండి.
ఓకే, చూస్తేనే తెలిసిపోతుంది సార్ మీరు ఓపెన్ చేసేటప్పుడు.
షైనింగ్ చూడండి ఎంత బాగుంటుందండి.
యా,
ఇవన్నీ మీకు ఐదు వేలు ఆరు వేలు ఆ రేంజ్ క్వాలిటీస్ అండి.
ఓకే
బట్ దీంట్లో ఇప్పుడు మీడియం రేట్లో కూడా తయారవుతున్నాయి. అంటే రెండు వేల ఐదు వందలు ఆ రేంజ్ రెండు వేలు కూడా తయారవుతాయండి.
ఓకే, రెప్లికాస్.
ఇప్పుడు మనం దీంట్లోనే హోల్సేల్ గా మనం స్టార్ట్ చేస్తాం అనమాట ఈ పర్చేలు కూడా. సో ఇప్పుడు మన వ్యూవర్స్ కి ఈ స్పెషల్ రేట్ కింద ఇస్తామండి.
ఓకే,
ఏ శారీనా తీసుకోమండి, కేవలం అంటే కేవలం పద్దెనిమిది యాభైకి ఇస్తామండి.
eighteen fifty rupees ఉంది.
Yes, eighteen fifty madam only.
Okay,
చాలా చాలా బాగుంటాయి.
దీనికి స్పెషల్గా ఫ్యాన్ బేస్ ఉంటారు కదా సార్ ఇలాంటి శారీస్కి కూడా.
ఎస్ మేడం, పళ్ళు చాలా బాగుంది,
వా, super colour combination.
చాలా బాగుంది.
Okay, grey with pink combination. Slate.
ఈ న్యూ న్యూ కలర్స్ అన్ని
ఓకే,
చాలా new colours.
wow,
Blue colour combination, green colour combination.
okay, wow, sky blue combination.
ఏంటంటే ఈ శారీ ఓపెన్ చేస్తే పళ్ళు కాంబినేషన్స్ తో బాగా రిచ్ గా కనిపిస్తుందండి.
Yeah, wow. ప్రతి దానికి కాంట్రాస్టింగ్ పళ్ళు వస్తుంది కదా sir?
Yes madam,
Okay, trending blue. Wow, excellent sir.
ఇదో combination.
Okay, pastel shade.
ఇది పర్లేదు.
Pink with violet combination, red with blue. Okay
ఇవన్నీ కలర్స్ అండి.
ఓకే సార్, ఇంతకీ ఈ శారీస్ ప్రైస్ చెప్పలేదు సార్.
ఇవన్నీ మనం హోల్సేల్గా ఇచ్చేది ఎయిటీన్ ఫిఫ్టీ అండి.
ఓకే
టెన్ శారీస్ తీసుకున్న మనకి స్పెషల్ రేట్ ఇస్తాము.
okay sir.
Special rate అండి. ఏదైనా తీసుకుని మేడం, అన్ని మూడు వేలు అమ్మింది పద్దెనిమిది యాభైకి ఇస్తాను.
Okay sir. Okay sir, next time collection చూపిపోతున్నారు.
next Designer saris అండి. యాపిల్ బ్రాండ్ లో
వావ్!
చాలా క్లాస్ బార్డర్స్ వస్తాయండి ఇవన్నీ. చాలా class
ఓకే, అన్నీ light pastel shades sir.
Light pastel shades చాలా చాలా బాగుంటాయండి. ఇవి తెప్పించాం అనమాట.
Wow!
ఇవన్నీ క్లాసీ లుక్ గా వస్తుంది మేడం. అంతా కొత్త స్టాక్,
ఓకే,
కంప్లీట్ కొత్త స్టాక్. మీకు వీటిలో ఒక్క శారీ ఓపెన్ చేద్దాం మేడం, ఎందుకంటే ఇవన్నీ చాలా class.
cut work pattern వస్తుంది.
Yes madam, cut work వస్తుంది madam.
Okay,
Rose look madam.
wow, excellent sir.
బరువు కూడా only forty grams, only forty grams.
Okay
కొత్త క్వాలిటీ వచ్చింది, కొత్త స్టాక్ వచ్చిందండి.
okay, wow. Cut వర్క్లో ప్లెయిన్ శారీస్ అన్నీ చూసేస్తుంటారు. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్ కలెక్షన్ కూడా వచ్చేసింది నిర్మలా సిల్క్స్లో.
చాలా బాగుంటుందండి. క్వాలిటీ అనేది చాలా హెవీ క్వాలిటీ.
ఎక్సలెంట్.
మనకి రేంజ్ కూడా ఏంటంటే ఇవన్నీ ఆరు వందల యాభై రూపాయలు అమ్మే క్వాలిటీ, చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్.
ఓకే,
ఇప్పుడు మన ఇచ్చే స్పెషల్ రేంజ్ అండి, ఏమైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఫోర్ ట్వంటీ ఫైవ్ అండి.
four twenty five rupees only.
Only four twenty five. ఇలా ఆరు పీస్ సెట్ వస్తుంది.
Okay,
ఒకవేళ ఎవరైనా సెట్ సెట్గా తీసుకుంటే కేవలం అంటే కేవలం త్రీ నైంటీ నైన్కి ఇస్తాం madam.
wow,
six beautiful colours అండి.
okay
Green colour, grey colour, biscuit colour, mehndi colour and rust colour. Six beautiful colours అండి.
okay
మీకు అంత కొత్త కలెక్షన్ అండి. ఈ టైంలో ఎక్కడ దొరకండి.
okay
new stock అనేది ఇప్పుడు మా దగ్గర అంతా టోటల్గా న్యూ స్టాక్ ఉన్నాయి మేడం. మంచి అందుబాటు రేట్లో ఉంది. ఓన్లీ ఉంటే నాలుగు వందల పాతి రూపాయలు అండి కేవలం.
okay sir. Okay sir, next ఏం ట్రెండింగ్ కలెక్షన్ చూపిపోతున్నారు?
నెక్స్ట్ పచ్చిలో నేను ఇంకో బ్యూటిఫుల్ కలెక్షన్ చూపిస్తాను మేడం.
వావ్!
చాలా అంటే చాలా క్లాస్ కలెక్షన్ అండి ఇది.
ఓకే
ఇవన్నీ పద్నాలుగు పదిహేను వందల రూపాయలు లైట్ వెయిట్ పట్టండి.
okay sir.
వీటికి ఏమో మగ్గం బ్లౌజ్ వస్తుంది,
Okay, designer blouse concept.
Blouse concept వస్తుంది. రెండు వైపులు వర్క్ బ్లౌజ్ వస్తుంది.
Okay, beads and cut దానా.
అంటే హెవీ క్వాలిటీ అండి. మనం ఇచ్చే స్పెషల్ రేంజ్ అండి కేవలం అంటే కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది అండి.
Seven ninety nine rupees only.
Seven ninety nine అండి. వీటిలో సిక్స్ బ్యూటిఫుల్ కలర్స్ వస్తాయి.
ఓకే,
చూడండి,
ప్రతి దానికి చక్కగా బార్డర్ ఏ కలర్లో ఉందో అదే కలర్లో బ్లౌజ్ ప్యాటర్న్ అయితే వస్తుంది.
ఇవన్నీ కలర్ చార్ట్ చాలా చాలా బాగుంటుంది. క్లాస్ ఐటమ్ అండి ఇవంతా.
ఓకే ఓకే సార్, నెక్స్ట్ ఏం కలెక్షన్?
డిజైనర్ లెహంగా సెట్స్ అండి.
Wow, designer lehengas.
చాలా హెవీ క్వాలిటీ అండి.
ఓకే
ఇది వచ్చి బ్లౌజ్ వస్తుందండి. ఇది ఓడ్ని అండి.
ఓకే, సెల్ఫ్ లోనే బ్లౌజ్ వస్తుంది. దుపట్టా వచ్చేసి చక్కగా కాంట్రాస్టింగ్ లో
దుపట్టా చాలా బాగుంది, ఒకసారి చూద్దాం.
dupatta. Okay, cut work pattern లో. వావ్, కాంబినేషన్ బాగుంది sir, light with dark combination.
ఇవన్నీ మేడం మిక్స్డ్ గా వచ్చింది మేడం. ఇవన్నీ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది అమ్మింది ఐటమ్ అండి.
ఓకే,
ఇప్పుడు మనం ఇంకా స్పెషల్ రేట్కి ఇస్తాం మేడం. ఏ సెట్ అయినా తీసుకుంది కేవలం అంటే కేవలం పన్నెండు వందల యాభైకి ఇస్తాం madam.
twelve hundred and fifty.
Fifty rupees Madam.
Okay sir.
Second design,
Wow, బెనారసీలో చక్కగా Paithani border with cut work border వచ్చింది, డబుల్ బార్డర్.
ఇది వచ్చి థర్డ్ డిజైన్ అండి.
Excellent sir.
Third design.
Wow, super sir.
Next space silk వస్తుంది.
Okay okay, heavy space silk.
Heavy space, చాలా హెవీ అండి.
ఓకే, దీనికి కూడా మంచి జంగల్ థీమ్ లో ఇచ్చారనమాట బార్డర్ కూడా, peacocks and deers. Wow, excellent concept sir.
ఇదండి Dubai.
Okay, dupatta కూడా Space silk లోనే వచ్చింది కదా sir?
Next Banaras. Yes madam, space silk ఇస్తాను మేడం.
Fantastic sir.
ఇది ఇంకో హెవీ క్వాలిటీ
ఓకే, బెనారస్లో.
బెనారస్.
Wow, colour combination super sir.
ఇవన్నీ మిక్స్గా వచ్చిందని ఒకటే రేంజ్ అండి.
ఓకే
కేవలం అంటే కేవలం పన్నెండు వందల యాభైకి ఇస్తాను madam.
okay sir, twelve hundred and fifty rupees ఉంది.
Yes madam.
Okay sir, next ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
Designer dola silk sarees అండి.
వావ్,
అన్ని మిక్స్డ్ బేల్గా వస్తాయి ఇవన్నీ.
ఇవన్నీ కూడా డోలా సిల్క్స్ లోనే వేరియస్ ప్యాటర్న్స్.
వేరియస్ డిజైన్స్ వస్తాయి, ప్యాటర్న్స్ వస్తాయి, లైట్ వెయిట్ లెనిన్ అన్నీ వస్తాయి మేడం.
ఓకే ఓకే, అన్ని కూడా మిక్స్ ఫ్యాబ్రిక్స్.
వీటిలో ఆరు యాభై దా చీర రావచ్చు, ఐదు యాభై చీర రావచ్చు, ఏవైనా రావచ్చు అండి.
ఓకే,
రేంజ్ మాత్రం చాలా వీలుగా ఇస్తామండి. ఏవైనా తీసుకోండి మేడం. కేవలం అంటే కేవలం వెయ్యికి మూడు ఇస్తాం మేడం.
థౌజండ్ రూపీస్కి three saris.
Thousand three sir అన్ని border saris అండి.
Okay ఓకే,
ఇప్పుడు లెనిన్ శారీస్ అండి.
ఓకే, లెనిన్లోనే మంచి హెవీ లెనిన్ వస్తుందండి. క్వాలిటీ వైజ్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది.
డోలా
డోలా. ఇవన్నీ కూడా single single sarees available sir?
single single seven.
Okay, patterns అన్నీ కూడా సింగిల్ సింగిల్స్ అవైలబుల్. లక్కీగా కొన్ని కొన్ని ఉంటాయి.
Yes madam.
Okay, Kalamkari pattern, dancing dolls కదా sir?
Yes madam.
Okay, linen thousand రూపీస్కి త్రీ శారీస్.
Three saris అండి.
Excellent sir. ఒకవేళ సింగిల్ కావాలి అంటే సార్?
సింగిల్ కావాలంటే త్రీ ఫిఫ్టీకి ఇచ్చేస్తాం.
Three fifty rupees.
Yes madam.
Okay అండి.
డిజైన్స్ చాలా వస్తాయి వీటిలో.
ఓకే
షాప్ విజిట్ చేస్తున్నారు, చాలా వస్తాయి. సాఫ్ట్ పట్టు కూడా వస్తుంది చూడండి, సాఫ్ట్ పట్టు అండి.
ఓకే.
చూడండి, రిచ్ పళ్ళు అండి.
Oh wow. Okay
ఇవన్నీ ఏడు యాభై రూపాయల చీర కూడా మనకి ఈ రేట్కి ఇస్తాను.
okay sir, three fifty రేంజ్లో థౌజండ్ రూపీస్కి త్రీ శారీస్ ఇస్తారు.
త్రీ శారీ. ఇవన్నీ design.
Okay sir. Okay sir, next time collection.
Next designer cotton saris with Bengali print.
Okay, Bengali print designer cotton sarees,
Cotton Bengali cotton కాదు, cotton pure cotton prints అన్ని బెంగాలీ క్యాటలాగ్ డిజైన్స్ వస్తాయి మేడం ఇవన్నీ.
prints వచ్చేసి బెంగాలీ ప్రింట్స్ వస్తాయి. ఓకే,
ఇవన్నీ యాక్చువల్లీ ఐదు వందల ఆరు వందల ఆ రేంజ్ క్వాలిటీ అండి. వన్ సెట్ వచ్చింది మనకు ఆఫర్లో, ఏమైనా తీసుకొచ్చాము. కేవలం అంటే కేవలం త్రీ నైన్టీ నైన్కి ఇస్తాం.
three ninety nine rupees only sir.
Only three nine కంపల్సరీ బ్లౌజ్ వస్తుంది అండి, ప్రీమియం క్వాలిటీ బ్లౌజ్ అండి అది.
దీనికి బ్లౌజ్ ఉంటుందా సార్? ఓకే, లఖానీ బ్రాండ్ వస్తుంది.
లఖానీ బ్రాండ్ అంటే మంచి బ్రాండ్ అండి. దానికి తక్కువ క్వాలిటీనా అస్సలు రాదు, ఏమైనా తేడా కూడా రాదు quality wise.
Okay okay sir, next time collection.
ఇవి హెవీ క్వాలిటీ బ్రాసో శారీస్ అండి.
ఓకే
వీటిలో మన దగ్గర బ్రాసో రావచ్చు, సిల్క్ రావచ్చు, ఫ్యాన్సీ అన్ని మూడు వందల తొంభై నుంచి నాలుగు వందల ఆ రేంజ్ క్వాలిటీ అండి.
ఓకే,
అన్ని హెవీ క్వాలిటీ. అట్లాంటి శారీస్ అనేది మనకి మిక్స్ బేల్గా వచ్చింది మేడం. మన ఇచ్చే స్పెషల్ రేట్ మనం చూడండి, డిజైనర్స్.
ఓకే, షిమ్మర్ లైన్స్ వస్తాయి శారీ మొత్తం.
ఎస్ మేడం, అన్ని హెవీ క్వాలిటీస్
ఓకే, ఇవన్నీ కూడా విత్ బ్లౌజే కదా సార్?
కంప్లీట్ గా విత్ బ్లౌజ్, బ్లౌజ్ లేకుండా ఏది రాదు.
ఓకే
డిజైనర్ బ్లౌజ్ శారీకి అయితే.
ఓకే,
అట్లాంటి శారీస్ మనకి మంచి ఛాన్స్ రేట్లో వచ్చినాయి మేడం. ఇది వచ్చి డిజైనర్ బ్లౌజ్.
ఫ్యాన్సీ పట్టు
అన్నీ mix lot.
Mix organza.
Okay, ఆర్గాన్జాకి చక్కగా బార్డర్ కూడా వచ్చింది.
ఇవన్నీ మనం మూడు వందల యాభై నాలుగు వందల ఆ రేంజ్ క్వాలిటీస్ అండి.
ఓకే,
మనం ఇప్పుడు మంచి లాట్లో ఇస్తామండి.
Warli design
ఏ శారీస్ అని తీసుకోండి, కేవలం అంటే కేవలం టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి.
two twenty five rupees only.
Only two twenty five అండి.
ఓకే
సింగిల్ మాత్రమే అండి. మినిమం నాలుగు చీరలు మాత్రం కంపల్సరీగా తీసుకోవాల్సింది.
ఓకే
సింగిల్ మాత్రం మా షాప్లో ఒక్కటి కూడా అమ్మండి.
ఓకే,
మినిమం నాలుగు saris
beautiful sir.
Designer sari single మాత్రం రావు.
Okay,
నాలుగు తీసుకునే వాళ్ళకి యాభై
షిబోరి ప్యాటర్న్లో చక్కగా sugar beads.
light weight sari,
Okay, brasso pattern వచ్చింది. Okay, heavy crepes.
crepe sari, ఇది కూడా crepe sari, crepe sari, pure georgette sari, brasso sari, georgette sari, fancy designer.
Okay, okay, checks pattern.
ఇవన్నీ ఏడు వందల రూపాయలు చీర actual rate.
Okay
Designer blouse,
okay,
pure georgette.
వా,
ఇవన్నీ మనకి ఒక్కటే రేంజ్ లో ఇస్తామండి. ఏవైనా తీసుకుని టూ ట్వంటీ ఫైవ్ అండి. షాప్ లో విజిట్ చేయండి, లేకపోతే వీడియో కాల్ చేయండి. మీకు ఇంకా డిజైన్స్ అనేది చాలా వస్తాయి.
ఓకే.
ఏవైనా తీసుకుని కేవలం అంటే కేవలం టూ ట్వంటీ ఫైవ్ ఇస్తామండి.